నా జీవితమే ఇంత అని బాధపడేవారు కూడా రోజు కొన్ని ఫాలో అయితే చాలు, హ్యాపీగా ఉంటారు. సంతోషం సగం బలం అంటారు. ఏ పరిస్థితుల్లోనైనా సంతోషంగా ఉంటే వచ్చిన సమస్య సగం తగ్గుతుంది. కానీ అది ఎలా మాత్రం తెలియదు. దానికోసం కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. ఎంత సంపాదించినా ఏం చేసినా ఆనందంగా సంతృప్తిగా లేకపోతే మన దగ్గర కోట్లు కోటలు ఉన్న ఉపయోగం ఉండదు. ఉన్నంతసేపు ఆనందంగా గడపాలనుకుంటారు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన పని లేదండి. ఏ పని చేసినా గుప్పెడు పొట్ట కోసమే కదా అన్నట్లుగా ఎంత కష్టపడినా ఆనందంగా ఉండటానికే అన్న జీవిత సత్యాన్ని తెలుసుకోవాలి. రోజులో మనం చేసే పనులు మనకు ఆనందాన్ని ఇవ్వాలి. మనం ఆనందాన్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే కష్టాలు మనల్ని చూసి కంగారు పడిపోతాయి. మరి దీనికోసం మనం రోజు ఏం చేయాలి? మన మైండ్ని ఎలా ట్రైన్ చేస్తే ఆనందంగా ఉంటాం? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా నవ్వుతూ ఉంటామో తెలుసుకోవాలి. ఇది చాలామంది పాటించినప్పటికీ అంతే మంది దీనిని మర్చిపోతూ ఉంటారు. ఎంతసేపు నాకేముంది, నా జీవితమే ఇలా ఉంది, నా బతుకే ఇంత అని వారికి వారు గొనుక్కోవటం తప్ప నాకు మంచి జీవితం ఉంది, నా చుట్టూ ఉన్నవారికంటే నేను మెరుగ్గా ఉన్నానని ఎప్పుడూ ఫీల్ అవ్వరు. మనకు ఇచ్చిన దానికి ఎప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, పాజిటివ్గా ఉండాలి. నిజం చెప్పాలంటే మనకు ఉన్న సౌకర్యాలు చాలామందికి ఉండకపోవచ్చు. నేను ఇంత ఆనందంగా ఉన్నాను, ఇలానే జీవితాంతం హ్యాపీగా ఉండేలా చూడమని కోరుకోవాలి. ఎప్పటికప్పుడు ధ్యానం అనేది మనల్ని మన మానసికంగా ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. దీనివల్ల ఒత్తిళ్ళు, ఏడుపులు, చిరాకులు, స్ట్రెస్ అన్నీ కూడా పటాపంచలైపోతాయి. దీనివల్ల మైండ్ చాలా వరకు రిలాక్స్ అయిపోతుంది. ఒత్తిడి, స్ట్రెస్ వంటివి దూరమైతే చాలు జీవితంలో సగం ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. ఎలాంటి సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవు. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకునేందుకు హ్యాపీగా రోజు మెడిటేషన్ చేయండి. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చాలామంది నా జీవితమే ఇంత, నేనేం చేయలేను, నాకే అన్ని బాధలు అనుకుంటూ వారిని వారు తక్కువగా మాట్లాడుకుంటూ నెగిటివ్ లోకంలోకి విహరిస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి. ప్రేమతో ప్రతి ఒక్కరిని చూడాలి. దయాగుణం కలిగి ఉండాలి. నాకు అన్నీ మంచే జరుగుతాయని ఆనందంగా ఉండాలి. ఇలా అనుకుంటూ అద్దంలో చూసుకుంటూ మాట్లాడండి. చాలా వరకు నెగటివ్ థాట్స్ దూరమవుతాయి. రోజులో కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేయండి. కనీసం ముప్పై నిమిషాలు అయినా చేయండి. దీనివల్ల బాడీలో హ్యాపీ హార్మోన్స్ అయిన ఎండార్ఫిన్స్, సెరటోనిన్స్ రిలీజ్ అవుతాయి. ఇవి మీ మానసిక సమస్యల్ని, యాంగ్జైటీ, డిప్రెషన్ వంటి సమస్యల్ని దూరం చేస్తాయి. వీటి కారణంగా చాలా వరకు హ్యాపీగా రోజంతా యాక్టివ్గా ఉంటారు.
చాలామంది డబ్బు వేటలో పడి తమ జీవితం అంతా పని, జీతం అనే రెండు పదాల మధ్య గడిచిపోయేలా చేస్తూ ఉంటారు. కానీ అలా కాదు. అప్పుడప్పుడు మనం ఇష్టపడే వారిని, మనల్ని ఇష్టపడే వారిని కలవండి. వారితో కాసేపైనా మాట్లాడండి. దీంతో చాలా వరకు మీరు ఆనందంగా, ప్రశాంతంగా ఉంటారు. గడిచిన ఆనంద క్షణాల్ని గుర్తు చేసుకుంటూ చక్కగా జోక్స్ వేసుకుంటూ గడపండి. దీంతో మీ లైఫ్ క్వాలిటీ మరింతగా పెరుగుతుంది. అలా కాకుండా ఎంతసేపు జాబ్స్, మీటింగ్స్ అంటూ టెన్షన్స్, బిజీ లైఫ్లో ఉండొద్దు. పని చేయటం వేరు, నచ్చిన పని చేయటం వేరు. కొంతమందికి జాబ్ చేయాలనిపించదు. అయినప్పటికీ ఇంట్లో వారి కోసం బాధ్యతగా ఉండేందుకు జాబ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు అప్పుడప్పుడైనా సరే మీకు నచ్చిన పనులు చేయొచ్చు. లైక్ ఏదైనా వాలంటరీగా సేవలు చేయటం, పెయింటింగ్ వేయటం, మ్యూజిక్ క్రియేట్ చేయటం, వంట చేయటం, కాఫీ తాగటం, ఇలా మీకు నచ్చిన పనులు ఏవైనా అలా అప్పుడప్పుడు చేయండి. ఇది మీకు ఎక్కడి లేని సంతృప్తిని ఇస్తుంది. రోజుల్లో కాసేపైనా మీరు మీ జీవితాన్ని ఎలా గడపాలి అనుకుంటున్నారో ఒకసారి అలా ఊహించుకోండి. మీ ఫ్యూచర్ మీకు నచ్చిన విధంగా ఉందని అనుకోండి. దానికోసం మీరేం చేయాలో ఒకసారి విజువలైజ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు మీకు తెలియకుండానే గోల్స్ రీచ్ అవ్వటానికి కొన్ని పనులు చేసిన వారు అవుతారు. ప్రజెంట్ చాలామంది సోషల్ మీడియా అడిక్షన్ లైఫ్లో బ్రతుకుతున్నారు. కానీ అలా మీరు సోషల్ మీడియాకి బానిసలు అవ్వద్దు. దీనివల్ల మీ బ్రెయిన్ పనితీరు తగ్గడమే కాకుండా అది మీపై నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. దీని బదులుగా హ్యాపీగా మ్యాగజైన్స్ చదవండి, బయటికి వెళ్ళండి, చిన్న చిన్న నాప్స్ వేయండి, ఒక మంచి కాఫీ తాగండి, చిన్న చిన్న విషయాలు సెలబ్రేట్ చేసుకోండి. ఇలాంటి పనులే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆనందంగా ఉండేలా చేస్తాయి. ఒక గొప్ప నిర్ణయం గొప్ప జీవితాన్ని ఇస్తుంది. ఒక గొప్ప నిర్ణయం గొప్ప లక్ష్యాన్ని ఇస్తుంది. ఒక గొప్ప నిర్ణయం నిన్ను ఉన్నతంగా మారుస్తుంది. దీన్ని మార్చగల శక్తి ఒక మంచి గొప్ప నిర్ణయంతోనే మొదలవుతుంది.